Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచినే కోరుకుంటుంది. ఎలా ఉన్నారు అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. పెళ్ళి అయిపోయింది. అమ్మాయిని అత్తగారింటికి పంపించేసి నేను మా అత్తగారు అయితే ఇంటికి వచ్చేసామన్నమాట. ఇదిగోండి సామాన్లు తీసుకొచ్చి ఇట్లా పడేసాము. ఇప్పుడే వచ్చాము. వచ్చి ఇంకా అట్లా కూర్చున్నాము. డ్రైవర్ వాళ్ళు ఇంకా వాళ్ళకి డబ్బులు ఇవ్వాలన్నమాట, వాళ్ళు రావాలి ఇంకా. సో చూడండి ఎంత అలసిపోయి ఉన్నామో, ఒక్కొక్కళ్ళం అసలు చేత కావట్లేదు. పెళ్ళిలో అంతా తిరిగి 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 చేసి ఫుల్ అలసిపోయి ఉన్నామన్నమాట. ఇదిగోండి అత్తయ్య కూర్చున్నారు. ఇంకా పదిన్నర దాటింది, ఇంకా అసలు పడుకోనే లేదు మేము. ఇంకొక డ్రైవర్ రావాలన్నమాట, డబ్బులు ఇవ్వాలి డ్రైవర్కి.
చూడండి ఎలా ఉన్నారు, బాగున్నారా?
సో
నేనైతే చాలా చాలా బాగున్నాను. అయితే నిన్నటి వీడియోకి కంటిన్యూషను నిన్నటి వీడియోకి కంటిన్యూషన్ అనమాట. రాత్రి వచ్చాం కదా, చూపించాం మొత్తం సామాన్లు అన్నీ ఇల్లు ఎలా ఉందో చూడండి, ఎంత అలసిపోయామో చూడండి. ఇంకా తీసుకుందాం. అత్తయ్య చెప్తూ ఉన్నారనమాట కూర్చొని, ఇవి ఇక్కడ సర్దావి, అట్లా సర్ది, ఇవి ఇట్లా సర్దని. రాత్రి ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది చూడండి. చక్కగా వంట అయితే అయిపోయింది, మొత్తం వంట అవుతుంది. ఇంకా లేట్ అయింది ఇవాళ ఇవన్నీ సర్దేసరికి. అత్తయ్య ఏమో చక్కగా పజిల్ ఫిలప్ చేస్తున్నారు. ఈనాడు బుక్ దొరికింది అత్తయ్యకి పొద్దున్నే. చక్కగా పని అంతా అయిపోయింది, కూర్చున్నారు. ఈనాడు బుక్ ఈనాడు బుక్ ఫిల్ చేస్తున్నారనమాట పజిల్. అండ్ కంద ఉంటే కంద కూర చేసామన్నమాట ఇవాళ. కంద టమాటో వేసి కూర చేసాము. ఇగో చూడండి కంద tomato curry. And tomato instant పచ్చడి చేస్తా కదా, దానికోసం టమాటో ముక్కలు మగ్గిస్తున్నాను. ఇక్కడైతే రైస్ అయిపోయింది. మేము టిఫిన్ తెప్పించుకొని తిన్నాము, టిఫిన్ తినేసాము. ఇక పాలు కూరగాయలు అవి నేను ఆన్లైన్లో తెప్పించాను అన్నమాట. ఇవాళ దేవుడి రూమ్లో వేస్తుంది, మామూలుగా ఆకలేయట్లేదు, తినాలన్నమాట ఇప్పుడు. ఇంకా శ్రీతజ వాళ్ళు ఇవాళ వాళ్ళ అత్తగారి ఇంటి నుంచి వస్తారు. ఎట్లా ఉన్నాను చూడండి, ఎంత అలసిపోయి. నాకైతే నిద్రపోతే చాలు కానీ అసలు నిద్రపోమన్ పొమ్మంటే చాలు కానీ ఫుల్ నిద్రపోయేటట్టున్నా. బజార్కి వెళ్ళాలన్నమాట. బయటికి వెళ్ళి కొంచెం పూలు పండ్లు అట్లాంటివి తీసుకొని రావాలి, కూరగాయలు తీసుకొని రావాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. సో దానికోసమని నేను ఒకసారి బయటికి వెళ్ళేది ఉంది కాబట్టి వెళ్తా. అన్నం తినేసి బయటికి వెళ్తాను. కొంచెం పనమ్మాయిని రమ్మన్న, ఇల్లు కొంచెం శుభ్రం చేయడానికి, ఇల్లు తుడవడానికి. మొత్తం త్రీ ఫోర్ డేస్ ఇంట్లో లేకపోతే డస్ట్ డస్ట్ అయిపోయింది మొత్తం. సామాన్లు అయితే సర్దాం కానీ ఇల్లు అయితే ఊడ్చాం కానీ తుడవడానికి ఓపిక లేదు. సో పనమ్మాయిని రమ్మన్నా ఇవాళ. ఓకే, ఎలా జరిగింది పెళ్ళి? చాలా బాగా జరిగిందా? జరిగిందా? మీరు అందరు చూసారా? లైవ్ పెట్టాను నేను పెళ్ళి కోసము, లైవ్ పెట్టాను నేను. మీరు అందరూ అడిగారు కదా, నా సబ్స్క్రైబర్స్ అందరూ అడిగారు కదా, అందుకనే నేను లైవ్ పెట్టాను అనమాట. సో నా ఛానల్లో పెట్టలేదు, కాకపోతే మేము ఒక షార్ట్ వీడియో చేసి అందులో లింక్ అయితే షేర్ చేశాను నేను.
శ్రీతజ పెళ్లి కూతుర్ని చేస్తున్న షార్ట్ వీడియో ఉంది కదా, అందులో నేను లింక్ అయితే షేర్ చేశాను. అందరు చూసారనే అనుకుంటున్నాను. ఎవరైతే చూసారో వాళ్ళందరూ కామెంట్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి. సో ఒక త్రీ ఫోర్ డేస్ అత్తయ్య నాతోటే ఉంటారు, ఒక ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత ఖమ్మంలో నేను డ్రాప్ చేసి వస్తాను అత్తయ్యని. చాలా సంవత్సరాల తర్వాత అత్తయ్య ఇప్పుడు వచ్చారనమాట. అంటే ఇదివరకు చిన్న ఇల్లు ఉండేదన్నమాట. సో ఆ చిన్న ఇంట్లో కొంచెం వాష్రూమ్ కానీ ఉండడం కానీ కొంచెం ప్రాబ్లం అయ్యేది. సో అందుకని ఎక్కువ వచ్చేవారు కాదు, నేను ఎక్కువ రమ్మనేదాన్ని కాదు, కొంచెం అది ప్రాబ్లం వల్ల, ఇల్లు ప్రాబ్లం వల్ల. సో ఇప్పుడు పెద్ద ఇల్లు ఉంది కదా, అత్తయ్య పెళ్ళికి వచ్చారు కదా రండి అని అన్నాను. అత్తయ్య కూడా వస్తా అని వచ్చారనమాట. చాలా హ్యాపీ అనిపించింది. ఇది సంగతి ఇవాళ. ఇప్పుడు ఇంక భోజనం చేయాలి, పచ్చడి ఒక్కటి అయిపోతే. వామ్మో ఫుల్ ఆకలేస్తుంది నాకైతే, నిద్ర వస్తుంది ఫస్ట్. సో ఓకే, మళ్ళీ కలుస్తా. భోజనం చేస్తున్నాం. ఫస్ట్ టైం చేసా నా వంటల్లో కందకూర అనేది ఫస్ట్ టైం చేసా. ఇది ఎట్లా చేయాలో నేను మళ్ళీ వీడియో తీసి చూపిస్తా. అత్తయ్యే చేశారు కానీ నాకు వీడియో అసలు ఏంటో ఐడియా రాలే అసలు చెయ్యాలి తీయాలని అంటే పనులలో ఉన్నాం కదా. సో ఇది పెరుగు, కందకూర, మామిడికాయ సన్న ముక్కలు కారం, కందిపొడి. అండ్ ఇంకొక విచిత్రం ఏంటంటే ఫస్ట్ టైం మేము టేబుల్ మా ఇంట్లో మేము టేబుల్ మీద కూర్చొని తిన్నాం అనమాట. నేను శ్రీతజ అసలు ఎప్పుడు ఇట్లా కూర్చొని తినము, అసలు ఫస్ట్ టైం ఇట్లా టేబుల్ మీద కూర్చొని తినడము. నెయ్యి పెరుగు. సో ఇది మేమైతే కందకూర అయితే సూపర్ అంటే సూపర్ కుదిరింది. ఈసారి నేను ఇది వీడియో తీసి చూపిస్తాను, ఓకేనా? మేము ఇప్పుడు లంచ్ చేస్తున్నాం.